నమస్కారం అండి. నా పేరు ప్రమోద్, నా భార్య పేరు నవ్య. మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నామండి. మాది ఇబ్రాహీంపట్నం విలేజ్, ఇబ్రాహీంపట్నం మండలం, మెట్పల్లి ఏరియాలోని ఇబ్రాహీంపట్నం విలేజ్. మాది జిల్లా వచ్చేసి జగిత్యాల జిల్లా వస్తుందండి. మేము అక్టోబర్ 3న ప్రేమించి పెళ్లి చేసుకున్నామండి బెంగళూరులో. సో అక్కడ పెళ్లి చేసుకున్న తర్వాత నా వైఫ్ వాళ్ళ తల్లిదండ్రులు కరీంనగర్లో కేసు పెట్టారు. సో అక్కడ నుంచి వచ్చి మేము కేసుకి అక్కడికి అటెండ్ అయ్యి అక్కడ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకున్నాము. నా వైఫ్ నాతోనే ఉంటా అని చెప్పడంతో ఆ ఎస్ఐ గారు నాతోనే నా వైఫ్ని పంపించేశారు. సో అక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళడానికి కూడా మాకు సేఫ్టీ లేదండి, మాకు ప్రాణహాని ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు మమ్మల్ని నన్ను చంపైనా సరే తను తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఉన్నారు. సో అందు గురించి అని చెప్పేసి మేము అక్కడ నుంచి మా ఊరికి కూడా వెళ్ళకుండా అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయినామండి. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్న కొన్ని రోజులు. సో ఉన్న తర్వాత మాకు అక్కడ కూడా సేఫ్టీ లేదని చెప్పేసి మేమిద్దరం, నేను దుబాయ్లో వర్క్ చేస్తానండి. నేను సీసీటీవీ ఆపరేటర్, నాకు మంచి జాబ్ ఉంది అండ్ మంచి శాలరీ ఉంది. మంత్లీ 45,000 శాలరీ కూడా వస్తుంది. సో ఇక్కడ ఉంటే మాకు సేఫ్టీ కాదు, మేము దుబాయ్ వెళ్ళిపోతాం అనే ఉద్దేశంలో మేమిద్దరం డిసిషన్ తీసుకున్నాం. నేను ఫస్ట్ వెళ్ళను అని చెప్పేసి చెప్పిన. నా వైఫ్ ఏమన్నా అంటే, నువ్వు వెళ్ళాలి బావా, మా డాడీ ఇంకా నన్ను మనని చిన్న చూపుగానే చూస్తుండు, మనం ఏంటో మా డాడీకి చూపించాలని తను చెప్పి, ఇక్కడ ఉంటే మనకు సేఫ్టీ కాదు, మనం అక్కడికి వెళ్తేనే బాగుంటుంది అని చెప్పి తను నన్ను పంపించిందండి. సో అట్లా నా వైఫ్ని నేను అక్కడ హైదరాబాద్లోని బౌడుపల్లి ఏరియాలో శ్రీ సాయి డీలక్స్ హాస్టల్ అని చెప్పేసి హాస్టల్లో జాయిన్ చేసి నేను దుబాయ్ వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత 1 వీక్కి నా వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పేసి తెలిసిందండి. సో దాని తర్వాత నేను అక్కడ ఉండడం కూడా నాకు నచ్చలేదు. నా వైఫ్ కూడా అక్కడ ఉండడం హాస్టల్లో హెల్త్కి సరిగ్గా కాదు అని చెప్పేసి అక్కడ నుంచి నేను మా రిలేషన్స్ ఇంటికి పంపించిన. అక్కడ మా రిలేషన్స్ ఇంట్లోనే అక్కడ నుంచి తన హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అండ్ తన ప్రెగ్నెన్సీకి సంబంధించిన అన్ని ట్రీట్మెంట్లు అవన్నీ చేయిస్తారు. 1 month 1.5 month వరకు తను అక్కడే ఉంది. సో అది జరిగిన తర్వాత తను ఆధార్ కార్డ్ అప్లై చేయడానికి మా ఇంటికి కూడా వెళ్ళడానికి లేదు, ఎందుకంటే ఇంటికి వెళ్తే ఇప్పటికి కూడా మా మీద సర్చింగే జరుగుతుంది. సో అక్కడికి వెళ్తే మాకు సేఫ్టీ, నా భార్యకి సేఫ్టీ లేదని చెప్పేసి హైదరాబాద్లో మా ఫ్రెండ్ ద్వారా అప్లై చేయించడానికి హైదరాబాద్ తీసుకొచ్చినామండి. తను సేమ్ ఎప్పుడైతే ఫస్ట్ ఏ హాస్టల్ ఉంచున్నో అదే హాస్టల్లో తను జాయిన్ అయింది. ఆల్రెడీ దాంట్లో ఫీ కడుతూ వస్తున్నా అదే హాస్టల్లో ఉంది తను. సో అక్కడికి వచ్చిన తర్వాత 1 వీక్ తర్వాత నా భార్య ఎక్కడుందో వాళ్ళు తెలుసుకొని, ఆ హాస్టల్ ఉందని తెలుసుకొని ఆ హాస్టల్కి వాళ్ళు వచ్చారండి. వచ్చిన తర్వాత తనని తీసుకెళ్ళడానికి, తనని బలవంతంగా తీసుకెళ్ళడానికి ప్రయత్నించారు. తనకి నా భార్య ఒప్పుకోలేదు. అండ్ అక్కడ ఉన్న హాస్టల్ వార్డెన్ కూడా లేదండి, తను మ్యారేజ్ చేసుకుని వచ్చింది. సో ఇక్కడ మేము వాళ్ళ హస్బెండ్ లేనిది మేము పంపించాము, తన అంగీకారం లేదంటే నీ కూతురైనా సరే తన అంగీకారం ఉంటేనే మేము పంపిస్తాం, మేము పంపించామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. చాలా విధాలుగా బలవంతంగా తనని తీసుకెళ్ళడానికి ట్రై చేశారు, అయినా కూడా నా వైఫ్ వెళ్ళలేదు. సో దాని తర్వాత అట్లా రావట్లేదని చెప్పేసి నా వైఫ్ని వాళ్ళ నానమ్మ తాతయ్యని పిలిపించి, ఇక పెళ్ళి ఏదో జరిగిపోయింది కదా, ఇప్పుడు మేము ఏం చేస్తాము, మీరు రండి, నువ్వు మా ఇద్దరిది, నా వైఫ్ది నాది ఇద్దరిది ఒకే విలేజ్, సో ఈడి వరకు వచ్చినాం కదా, నేను మీ అత్తారింట్లోనే దింపుతాము, అక్కడనే దింపుతాము, కనీసం అక్కడికన్నా చూసుకుంటాము, ఈడ ఒక్కదానివి నువ్వు ఎన్ని రోజులు అని చెప్పేసి ఇట్లా ఉంటావు అని చెప్పేసి నా వైఫ్ని నమ్మించారు. సో అట్లా చెప్పి నా వైఫ్ని తీసుకెళ్ళారు. ఆ విషయం నాకు నా భార్య ఫోన్ చేసి చెప్పింది, సార్ ఇట్లా మా డాడీ వాళ్ళు వచ్చారు, సో వాళ్ళతో రమ్మంటారు, నన్ను మన ఇంటికి దగ్గరనే దింపుతారంట, సో నేను మన ఇంటి దగ్గరనే దిగుతాను అని చెప్పేసి అంటే వద్దురా అది సేఫ్టీ కాదు అని చెప్పేసి చెప్పిన తర్వాత నా వైఫ్ ఏమన్నా అంటే ఎన్ని రోజులు ఇలా వాళ్ళకి భయపడుతూ ఉంటాము, ఏం జరిగినా నేను చూసుకుంటా, నేను కరెక్ట్ ఉన్న రోజులు వాళ్ళు ఏం కూడా చేయలేరు కదా, సో మార్గ మధ్యలో ఏం జరిగినా నేను చూసుకుంటా, నువ్వేం భయపడకు, ఈసారి నువ్వు నమ్ము, నేను ఖచ్చితంగా మన ఇంటికే వస్తా అని చెప్పేసి చెప్పింది. తను అంత కాన్ఫిడెన్స్ ఉండడం వల్ల సరే అని చెప్పేసి నేను వాళ్ళతో పంపించిన. తను మార్గ మధ్యలో వెళ్తూ నాతో చార్జ్ చేస్తుంది, ఫోన్ మాట్లాడుతుంది. సగం దూరం వెళ్ళిన తర్వాత తన ఫోన్ లాగేసుకున్నారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా తన ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు. తర్వాత ఎవరెవరైతే వెళ్ళిర్రో వాళ్ళకి కాల్ చేసిన, వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఎవరి ఫోన్ కూడా కలవట్లేదు, వాళ్ళ ఫోన్లు అన్నీ స్విచ్ ఆఫ్. తర్వాత నా వైఫ్కి కాల్ చేస్తే నా వైఫ్ ఫోన్ కూడా switch off. So last month 26th రోజు ఇది జరిగిందండి. ఆ 26th రోజు నా వైఫ్ని తీసుకెళ్ళి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఏడుందో ఎలాంటి ఆచూకీ కూడా తెలియదు. మా ఇంటికి తీసుకొస్తానా నా వైఫ్ని, మా ఇంటికి కాదు కదా కనీసం వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్ళారు. సో ఇట్లా జరిగిందని చెప్పేసి మా ఇబ్రహీంపట్నం స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి మా పేరెంట్స్ని పంపిస్తే అమ్మాయి ఇక్కడ నుంచి మిస్ అవ్వలేదు, అమ్మాయిని అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి తీసుకెళ్ళారు, సో అక్కడికి వెళ్ళి కేసు పెట్టుకోవాలన్నారు. నేను ఆన్ the spot next డేనే నేను ఇండియాకి వచ్చేసి నేను ఫస్ట్ ఇబ్రహీంపట్నం స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి మళ్ళీ మా పేరెంట్స్ని పంపించిన. వెళ్తే వాళ్ళు అప్పుడు కూడా అదే విషయం చెప్పారు. సరే అని చెప్పేసి నేను హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్లో HRC human rights కమిషన్లో నేను కేసు ఫైల్ చేసి అక్కడి నుంచి హైదరాబాద్ ఏరియాలో నా భార్య ఉన్న police station, nearest police station Mamidipalli police station కిందకి వస్తుంది, మేడిపల్లి పోలీస్ స్టేషన్ కిందకి వస్తుంది. అక్కడ కంప్లైంట్ చేయడానికి అక్కడికి వెళ్తే ఎస్ఐ గారు నా కంప్లైంట్ తీసుకోలేరు. దానికి మా ఎస్ఐ గారు చెప్పిన ఎస్ఐ అంజిరెడ్డి, మేడిపల్లి ఎస్ఐ అంజిరెడ్డి, తను చెప్పిన సమాధానం ఏంటంటే నీ వైఫ్ ఇక్కడ నుంచి సేఫ్గానే వెళ్ళింది బాబు, సో ఇక్కడ నుంచి నువ్వు వస్తా అని చెప్పేసి అన్నది, సో మీ ఇంటికి వస్తా అని చెప్పేసి అన్నది కాబట్టి నువ్వు వెళ్ళి మీ ఊళ్ళో కంప్లైంట్ చేసుకోవాలి, బట్ ఇక్కడ నుంచి అయితే సేఫ్గానే వెళ్ళింది అని చెప్పేసి ఆ సార్ కూడా నిర్లక్ష్యంగా నాకు ఆన్సర్ ఇచ్చి తను కూడా ఎలాంటి స్పందన కూడా చెప్పకుండా కనీసం నా పిటిషన్ కూడా తీసుకోలేరు. నా పిటిషన్ కూడా తీసుకోకుండా నన్ను బయటకు పంపించేసారు. సరే అని చెప్పేసి జగిత్యాల జిల్లా మాది, అక్కడ ఎస్పీ మేడంని కలుద్దామని చెప్పేసి అనుకుంటే తను ఎలక్షన్ అప్పుడు 26th కాబట్టి ఆ టైంలో ఎలక్షన్ టైం కాబట్టి తను బిజీగా ఉండి తను కలవలేదు. ఎలక్షన్ తర్వాత అయినా తను కలుస్తా అని చెప్పేసి ఎలక్షన్ వరకు వెయిట్ చేసి ఎలక్షన్ తర్వాత ఎస్పీ మేడం దగ్గరికి వెళ్ళినామండి. ఎస్పీ మేడం దగ్గరికి వెళ్తే మేడం గారు నా కంప్లైంట్ తీసుకొని సిఏ గారికి, మా మెట్పల్లి, మాది ఇబ్రహీంపట్నం, మా మెట్పల్లి ఏరియా సిఏ గారి కిందకి వస్తుంది. సిఏ గారికి కేసు ట్రాన్స్ఫర్ చేసి అమ్మాయిని మిస్సింగ్ కేసు కింద కేసు తీసుకొని ఆ అమ్మాయిని పిలిపించి ఆ అమ్మాయితో మాట్లాడండి అని చెప్పేసి చెప్పారు. సో 3 డేస్ తర్వాత నా వైఫ్ని ట్రేస్ అవుట్ చేసి మా వైఫ్ని తీసుకురావడం జరిగింది. ఎప్పుడు అంటే నైట్ 7:30కి తీసుకొచ్చారు. సో నేను రావడానికి ముందు సిఏ గారితో నా వైఫ్ వాళ్ళ తల్లిదండ్రులతో ఉంటాను అని చెప్పేసి చెప్పిందట. అది ఎంతవరకు నిజమో కూడా నాకు తెలియదండి, ఎందుకంటే నాకు అదే విషయం కూడా తెలియదు. నేను రావడానికి ముందు చెప్పిందంట.
ఎప్పుడైతే నేను స్టేషన్కి చేరుకున్నానో, చేరుకున్న తర్వాత నా వైఫ్ నన్ను చూసి కళ్ళలో నుంచి నీళ్లు రావడం మొదలైనాయి. తను ఏడుస్తుంది. నేను తన దగ్గరికి వెళ్ళి లైఫ్ లాంగ్ నాతోని బ్రతకాలనుకుంటున్నావా అని చెప్పేసి అంటే బ్రతకాలనుకుంటున్నా అని చెప్పేసి చెప్పింది. మరి నాకు ఒక్కసారి కూడా వాళ్ళ దగ్గర నుంచి కాల్ చేయించలేదా అని చెప్పేసి అనిపిస్తే వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకున్నా వాళ్ళు ఫోన్ చేయించలేరు అని చెప్పేసి చెప్పింది. మన కడుపులో బిడ్డ ఎలా ఉన్నారు అని చెప్పేసి అడిగితే ఇట్లా ప్రాబ్లం అయింది, దాని ద్వారా తీయించేసుకున్నా అని చెప్పింది. అది ఎంతవరకు తను తీయించేసుకున్నా అని చెప్పింది, తనకు తెలియకుండా ఏదైనా హెల్త్ ప్రాబ్లము, ఏదైనా తన ఫీవరు, ఎందుకంటే తను ఖచ్చితంగా నేను లేకుంటే అన్నం తినదు. సో అట్లా తినకపోవడం వల్ల ఫీవర్ ఏదైనా అట్లా వచ్చి తనకు టాబ్లెట్ ఏదైనా వేసి దాని ద్వారా తన ప్రెగ్నెన్సీ పోవడానికి ఖచ్చితంగా కారణమై ఉంటారు. ఎందుకంటే నా దగ్గర ఉన్నన్ని రోజులు తనకి ఎలాంటి ప్రాబ్లం కూడా రాదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రెగ్నెన్సీ ఏ విధంగా పోతుందండి, అసలు ఎట్లా పోతుంది? నా భార్యకు కూడా తెలియకుండా వాళ్ళు ఏదో టాబ్లెట్ ఇచ్చి నాది దాని ద్వారా నా భార్య కడుపులో ఉన్న మా బిడ్డని తీసేసిర్రంటే దీని మీద కఠినంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. సో అలా చెప్పింది. వెంటనే నేను సీఏ గారితో చెప్పిన, సార్ నా వైఫ్ నాతో వస్తా అంటుంది, నాతో కలిసి బ్రతకను అంటుంది, నేను తీసుకువెళ్తాను అని చెప్పేసి అంటే సీఏ గారు నన్ను బయటకు పంపించేసిండు. అక్కడ నుంచి బయటకు పంపించేసి నా వైఫ్తోని అక్కడ నా వైఫ్కి సంబంధించిన నా వైఫ్ వాళ్ళ నాన్నకి అక్కడ జనబలం ఉంది, రాజకీయ బలం ఉంది, డబ్బు బలం కూడా ఉంది. సో అక్కడ సీఏ గారి రూమ్లో మా ఏరియాకి చెందిన పెద్ద పెద్ద వ్యక్తులు ఇద్దరు కూర్చొని నా వైఫ్ తోటి మాట్లాడారు. వాళ్ళందరూ సమక్షంలో నా వైఫ్ తోటి మాట్లాడారు. తర్వాత వాళ్ళందరిని పంపించి నా వైఫ్ ఒక్కదానితోనే మాట్లాడిండు. తర్వాత కూడా తను నాతోనే వస్తానన్న సమాధానం చెప్పిందో మరి ఏం చెప్పిందో నాకు ఏం కూడా తెలియదు. సో దాని తర్వాత నా వైఫ్ని వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళమని చెప్పి నన్ను ఒక్కనే పిలిపించి, అరే అమ్మాయి నువ్వు రావడానికి ముందు ఇలా అన్నది, నువ్వు వచ్చిన తర్వాత నీతో వస్తా అంటుంది, సో ఇట్లా టూ మైండెడ్స్తో మాట్లాడే అమ్మాయిని మేము పంపించడం కుదరదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నేను సార్కి చెప్పిన, సార్ నేను ఆ అమ్మాయితోటే కలిసి బ్రతుకుతా, తను వాళ్ళ పేరెంట్స్ భయపెట్టడం వల్ల నన్ను చంపేస్తా అని చెప్పేసి భయపెట్టుంటారు, సో అందు గురించి అని చెప్పేసి తను భయపడి ఆ విధంగా చెప్పుంటుంది. మరి అది చెప్పిందో లేదో కూడా నాకు నిజంగా తెలియదు, బట్ ఆ విధంగా చెప్తే మాత్రం ఈ విధంగా చెప్తుంది. మీరే కళ్ళ నిండా చూశారు కదా సార్, అలా చెప్పిన అమ్మాయి నేను రాగానే కూడా అదే విషయం చెప్పాలి, బట్ నన్ను చూడగానే నా మీద ఉన్న ప్రేమను తట్టుకోలేక తను నాతోనే కలిసి బ్రతుకుతా అని చెప్పేసి చెప్పింది. సో నేను నా వైఫ్ని తీసుకెళ్తా అని చెప్పేసి అంటే ఎస్ఐ సిఏ గారు ఏం చెప్పారంటే, మాకు ఎస్పీ మేడం మిస్సింగ్ కేసు ద్వారా కంప్లైంట్ తీసుకోమని చెప్పేసి చెప్పింది. సో కంప్లైంట్ తీసుకొని నీ భార్యను తీసుకొచ్చి నీ ముందు ప్రొడ్యూస్ చేసినాము. సో నీ భార్య సేఫ్గానే ఉంది, బట్ నీ భార్య ఇప్పుడు సంసారానికి రావట్లేదు అని చెప్పేసి నువ్వు లీగల్గా వెళ్ళి కంప్లైంట్ చేసుకోవాలి, అంతేగాని మేమైతే డైరెక్ట్ నీ భార్యని నీతో పంపలేము అని చెప్పేసి అట్లా సమాధానం చెప్పి నా భార్యను మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులతో పంపించేసారు. సో ఇదే విషయం గురించి నేను మళ్ళీ జగిత్యాల ఎస్పీ దగ్గరికి వెళ్ళిన, సార్ మేడం ఇట్లా ఇట్లా జరిగింది, ఇది జరిగింది, ఈ విషయం ఇట్లా జరిగింది, నా భార్యని భయభ్రాంతులకు గురి చేసి తనని ఇట్లా చేస్తుర్రు, సో ఖచ్చితంగా మీ దగ్గరికన్నా పిలిపించి ఇట్లా ఎవరు లేకుండా నా భార్యని నన్ను మీ ముందే మీరే కౌన్సిలింగ్ చేయండి మేడం, అప్పుడు నా భార్య ఏం చెప్పినా నేను దానికి ఒప్పుకుంటాను అని చెప్పేసి చెప్పి మేడంని రిక్వెస్ట్ చేస్తే మేడం గారు ఏం చెప్పారంటే, ఎవరిని ఇక్కడికి పిలిపించడానికి ఉండదు, మీరు ఫస్ట్ వెళ్ళి కేసు ఫైల్ చేయండి, కేసు పెడితే అమ్మాయిని మెజిస్ట్రేషన్ ముందు ప్రొడ్యూస్ చేస్తారు, సో అప్పుడు అమ్మాయి చెప్పిన దాని మీకు వెళ్ళి తనని ఎవరితో ఉంటా అంటే వాళ్ళతో పంపిస్తా అని చెప్పేసి మేడం చెప్పింది. సో ఆ విధంగా తను చెప్పడం వల్ల నేను వెళ్ళి ఈ మంత్ 24th రోజు నైట్ నేను వెళ్ళి మా ఇబ్రహీంపట్నం స్టేషన్లో కేసు ఫైల్ చేసిన. కిడ్నాప్ కేసు కింద కేసు ఫైల్ అయింది. సార్ నాకు కేసు ఫైల్ చేసిన డాక్యుమెంట్స్ కూడా నా దగ్గరికి ఇచ్చారు, ఎఫ్ఐఆర్ కాపీ కూడా నాకు ఇచ్చారు. కేసు ఫైల్ అయిందండి. తనని ఇప్పటి వరకు కూడా ఎలాంటి రీజన్ కూడా లేదు, తనని ఇప్పటి వరకు కూడా తీసుకురాలేదు, ఎక్కడుందో తెలియదు. నా భార్యని భయపెడుతున్నానండి. వాళ్ళు భయపెట్టి వాళ్ళు నా భార్యని కలవనీయకుండా చేస్తున్నారు. ఎందుకంటే నా భార్య నన్ను చూడగానే తన ప్రేమను ఆపుకోలేక చెప్తుంది. మేము మామూలుగా అండి లీగల్గా రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకున్నాం. ఇది మా రిజిస్ట్రేషన్ మ్యారేజ్ సర్టిఫికేటు. నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను నా మ్యారేజ్ని కూడా. సో నా వైఫ్ ఇప్పుడు ప్రెగ్నెంట్ అండి. నా వైఫ్ ప్రెగ్నెంట్ అనడానికి కూడా నా దగ్గర మెడికల్ సర్టిఫికేట్ ఉంది. ఇదండి నా వైఫ్ ప్రెగ్నెంట్ అనడానికి రిపోర్టు. నేను నా ఫేస్బుక్ పేజీలో నేను అన్ని డాక్యుమెంట్స్ అన్ని నేను అప్లోడ్ చేసిన, అందులో చూడండి అండి. నా భార్యకి వాళ్ళ దగ్గర నుంచి ప్రాణహాని ఉందండి. నా భార్యకి తన కడుపులో ఉన్న బిడ్డకి కూడా ప్రాణహాని ఉంది. వాళ్ళు తీసేసారని చెప్పారు, అది ఎంతవరకు నిజమో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ప్లీజ్ అండి, మీరు ఎలాగైనా సరే నా భార్యని నా దగ్గరికి పంపించే విధంగా చేయండి. వాళ్ళు ఎందుకంటే వాళ్ళ నా భార్య నా దగ్గరికి రాదు అని అనుకునే ఉద్దేశమే అయితే ఉంటే మా ఇద్దరిది ఒకే విలేజ్. నా భార్యని మా ఇంటికే వాళ్ళ ఇంటికన్నా తీసుకొస్తుండే, మా ఇంటికి తీసుకురాకపోయినా ఊళ్ళో కన్నా తీసుకొస్తుండే. తను ఇప్పటికి కూడా ఊళ్ళోకి తీసుకెళ్లారు, తీసుకురాకుండా ఎక్కడనో పెట్టి ఎక్కడనో ఉంచి ఇప్పటికి కూడా నా భార్యని హింసిస్తున్నారండి. తనని చాలా విధాలుగా టార్చర్ పెడుతున్నారు. నాకు డబ్బు ఆశ కూడా చూపించారండి. నాకు మరి మాకు ఒక అడ్వకేట్ ఉన్నాడు, అడ్వకేట్ ద్వారా నేను లీగల్గా కోర్టులో కూడా కేసు వేసిన. సో అతని దగ్గర కూడా వచ్చి మీకు ఎంత ఫీజు అయినా ఇస్తాము, మీరు ఏదైనా ఉంటే కాంప్రమైజ్ చేయండి అని చెప్పి చెప్పిండు. సో మా అడ్వకేటు దానికి లొంగలేదు, మమ్మల్ని కూడా డబ్బుతో కొనడానికి కూడా ప్రయత్నించరు. నేను నన్ను ప్రేమించినంటే నేను డబ్బు కోసం ఎవరిని కూడా నేను నా భార్యను ఎప్పుడు కూడా అనుకోలేదు. మేము వాళ్ళకి డబ్బు ఉండొచ్చు, మేము అదే రోజు కరీంనగర్ స్టేషన్లోనే నాకు ఏమి కూడా అక్కర్లేదు అని చెప్పేసి నా భార్య లీగల్గా వాళ్ళ పేపర్ మీద సైన్ పెట్టి ఇచ్చేసింది. మాకు ఏ ఆస్తిపాస్తులు కూడా వద్దు అని చెప్పేసి అన్నిటి మీద సైన్ పెట్టి ఇచ్చేసింది. మళ్ళీ నా భార్య ఒంటిపైన ఉన్న బంగారము ఏది కూడా కమ్మలు, మెల్లు, చైన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసినాము. నేను నా భార్యకి చైన్ చేయించిన, కమ్మలు చేయించుకున్న, మట్టేలు అండ్ నా భార్యకి తాలిబొట్టు ప్రతి ఒక్కటి నేను ఇలా జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కటి నేను ముందు జాగ్రత్తగానే నా భార్యకి అన్ని చేయించి నేను నా భార్యకు మెల్లో వేసేసినండి. ఇంత చూసుకున్నా, ఇంత చేసిన తర్వాత కూడా నా భార్యను వాళ్ళు తీసుకెళ్ళి నా భార్యని హింసిస్తున్నాండి. ప్లీజ్ అండి, ఈ ఫేస్బుక్ ద్వారా అయినా సరే నా భార్యను నా దగ్గరికి పంపించండి. నా భార్య లేకుండా నేను బ్రతకలేనండి. తను లేకుంటే నాకు లైఫే లేదు. తన కోసం నేను చావడానికైనా సిద్ధం. తను లేకుంటే నాకు ఈ లైఫ్ కూడా లేదు. మీరు ఎలాగైనా సరే మీరు స్పందించి, మీరు నా ఒక వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి మీరు స్పందించి నా భార్య నా దగ్గరికి చేరే విధంగా చేయండి ప్లీజ్. మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నానండి. ప్లీజ్ అండి. నా భార్య కూడా అక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో, వాళ్ళు ఎన్ని విధాలుగా నా భార్యను టార్చర్ పెడుతుర్రో అది ఆలోచిస్తే నాకు చాలా భయంగా ఉందండి. వాళ్ళ దగ్గర ఉన్నన్ని రోజులు నా భార్యకి సేఫ్టీ లేదండి. మీరు ఏ విధంగా అయినా కానీ సహకరించి నా భార్యను నా దగ్గరికి చేరే విధంగా చూడండి. మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నానండి.
Thanks అండి. ప్లీజ్ ఫ్రెండ్, మాకేంటంటే మాది కులాంతర వివాహం. నా భార్య వాళ్ళు వచ్చేసి రెడ్డీసు, మేము వచ్చేసి గౌడ్స్. ఆ విధంగా నాకు ఎలాంటి న్యాయం కూడా జరగట్లేదు. అందు గురించి అని చెప్పేసి అన్ని విధాలుగా చూస్తుంది. ఇంకెన్ని రోజులు ఈ కులాంతర వివాహాలకి ఈ శిక్షలు? మనం మనుషులమండి. కులాలు అనేది మనం చేసే వృత్తి ద్వారా పెట్టుకున్న పేర్లు అంతే. అంతేగాని ఇదేదో వీళ్ళు ఇలాంటి మనుషులు, వాళ్ళు అలాంటి మనుషులు అని చెప్పేసి చెప్పడానికి కాదు. ఇంకెన్ని రోజులు ఈ కుల వివక్షణ? దీనివల్ల మొన్న మిర్యాలగూడలో ప్రణయ్ వాళ్ళ హత్య చూశారు కదా, అది జరిగింది. అది దాని తర్వాత ఎర్రగడ్డలో కూడా ఒక ఇన్సిడెంట్, హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మొన్న మొన్న సొంత కూతుర్ని కూడా చంపుకున్నారండి. అలాంటి కసాయి తండ్రి పరువుదేముందండి. నేను ఎడ్యుకేటెడ్, నేను చిల్లర చిల్లరగా రోడ్ల మీద తిరుగుతూ నేను పెళ్లి చేసుకోను. నేను నా భార్యను పోషించగలిగే శక్తి వచ్చిన తర్వాతనే నేను నా భార్యను పెళ్లి చేసుకున్నా. అన్ని విధాలుగా నా భార్యని చాలా బాగా చూసుకుంటే అర్హత నాకుంది. అన్ని విధాలుగా నా భార్యని సేఫ్గా, సెక్యూర్గా చూసుకోగలిగే అర్హత అండ్ దానికి సంబంధించిన నాకు పోషించగలిగే శక్తి, ప్రతి సామర్థ్యం ప్రతి ఒక్కటి నా దగ్గర ఉన్నది. అన్ని విధాలుగా నేను ఖచ్చితంగా నా భార్యను బాగా చూసుకుంటానని నమ్మకం వచ్చిన తర్వాతనే నేను నా భార్యను పెళ్లి చేసుకున్నాను. అంతేగాని అల్లరి చిల్లరగా తిరుగుతూ రోడ్ల మీద చదువుకుంటూ చదువుకోకుండా అట్లా చేసి నా భార్యను ఎక్కడికో తీసుకెళ్ళి పెళ్లి చేసుకో. నా భార్యను చూసుకోగలిగే సామర్థ్యము, నాకు మంచి జాబు, సాలరీ అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్న తర్వాతనే నేను నా భార్యను పెళ్లి చేసుకున్నానండి. కానీ వాళ్ళు ఇంత దారుణంగా ప్రవర్తిస్తారని చెప్పేసి అనుకోలేదు. వాళ్ళ దగ్గర ఉన్నన్ని రోజులు నా భార్యకి ప్రాణభయమే అండి. తను ఎలా ఉంటుంది ఏంటి అని తలుచుకుంటేనే నా వల్ల అవ్వట్లేదండి. ప్లీజ్ మీరు ఎలాగైనా సరే స్పందించి నా భార్య నా దగ్గరకు వచ్చే విధంగా చేయండి. మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఇంకెన్ని రోజులు ఈ కుల వివక్ష? తను ఈ కులానికి రెస్పాన్స్ ఏంటండి? ఈ కులానికి ఏ విధంగా ఇట్లా రెస్పాన్స్ ఇస్తారు? మనుషులకు ప్రియారిటీ ఇవ్వండి, మనుషులకు హెల్ప్ చేయండి, మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి చూసుకోండి. అంతేగాని వీడు తక్కువ కులము, వీడు ఎక్కువ కులము, తక్కువ కులం వానికి నా బిడ్డనివ్వను అని చెప్పేసి ఏంటి? నీ బిడ్డ ప్రేమ కంటే నీ కులం ఎక్కువ అయిపోయిందా? కులం కోసము తల్లి ఒక కూతుర్ని కూడా చంపుకునేంత దారుణంగా దిగజారిందండి మన వ్యవస్థ. ఈ డెమోక్రసీ సిస్టంలో నచ్చిన వ్యక్తులు, నా భార్య మేజర్ అండి, నేను మేజర్నే, నా భార్య కూడా మేజరే. మాకు నచ్చిన పెళ్ళి, మాకు నచ్చిన వాళ్ళని చూసి పెళ్లి చేసుకునే అర్హత కూడా మాకు లేదండి. కొంచెం మీరు ఆలోచించి నా భార్యను ఎలాగైనా నా దగ్గర చేర్చే విధంగా ప్రయత్నించండి. నా భార్యను రక్షించండి. వాళ్ళ దగ్గర ఉన్న నా భార్యను రక్షించి నా దగ్గరికి చేరే విధంగా ప్రయత్నించండి. Thanks అండి. దీనికోసం నాకు చాలామంది చాలా విధాలుగా సపోర్ట్ చేస్తారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ప్లీజ్ అండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసి నా భార్య నా దగ్గరికి చేరే విధంగా చూడండి ప్లీజ్ అండి. మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నానండి. Thanks అండి. Thank you so much for.